మొత్తానికి ఒక ఎమ్మెల్సీ అయితే కోర్టుకెక్కారు. మండలిలో రాజీనామా చేసిన తర్వాత తమ రాజీనామాలను ఆమోదించే విషయంలో జరుగుతున్న జాప్యం ఏదైతే ఉందో ఆ విషయం మీద మొత్తానికి కోర్టుకెక్కడం ఇదొక రాజకీయ రచ్చగా అయితే మారబోతుందా అనేది. వాస్తవానికి ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి విషయాల్లో కోర్టులు ఎంతవరకు జోక్యం చేసుకుంటాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే దాదాపు పది నెలలు అవుతుంది రాజీనామాలు చేసి మండలిలో తమ పదవులకు. ఇప్పటి వరకు చైర్మన్గా ఉన్న మోషేన్ రాజు పేషీలోని ఆయన రాజీనామాల పత్రాలు అలా మూలుగుతున్నాయి తప్ప వీటిని ఆమోదించాలి అని సదరు నాయకులు పదే పదే కోరుతున్నా సరే రేపు చేస్తాం, రేపు చూస్తాం, ఎల్లుండి చూస్తాం అని చెప్తున్నారు తప్ప ఆమోదించట్లేదు అనేది. అంటే ఈ నేపథ్యంలో వైసీపీ నుంచి సభ్యత్వం పొంది దాదాపు ఎనిమిది నెలల క్రితం రాజీనామా చేసి ప్రధానంగా జయమంగళ వెంకటరమణ ఆయన ఎవరైతే ఉన్నారో ఒక రకంగా ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ అని అనాలి, ఇంకా రాజీనామా ఆమోదించలేదు కాబట్టి, వైసీపీ ఇచ్చింది కాబట్టి ఆయన హైకోర్టును అయితే ఆశ్రయించారు. తన రాజీనామాని రాజీనామాని ఆమోదించేలా మోషేన్ రాజును ఆదేశించాలని కూడా ఆయన అభ్యర్థించారు. ఈ పిటిషన్ మీద విచారణ చేపట్టిన హైకోర్టు శాసనమండలి సెక్రటేరియట్కు నోటీసులు జారీ చేసింది. అయితే ఇలా న్యాయ పోరాటం చేయడం వల్ల జయమంగళ వెంకటరావుకు ఒరిగిందేమీ లేదు అనేది కూడా ఒక చర్చ. ఎందుకంటే న్యాయస్థానాలు ఈ విషయంలో జోక్యం చేసుకున్న వాటి పాత్ర కేవలం పది నుంచి ఇరవై శాతం లోపే ఉంటుంది అనేది కూడా న్యాయ నిపుణులు చెబుతున్నమాట. ఈ పరిణామాలతో ఇక నేతలు కూడా అలర్ట్ అవుతున్నారు. వాస్తవానికి ఇప్పటికే రాజీనామా చేసిన వారి పత్రాలను మోషేన్ రాజు ఆమోదించుంటే మరికొందరు ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేసి టీడీపీలోకి వచ్చే అవకాశం అయితే ఉండేది. తద్వారా మండల్లో పైచేయి సాధించాలి అనేది టీడీపీ వేసుకున్న లెక్క. కానీ రాజుగారు మాత్రం వాటిని ఆమోదించకుండా పక్కన పెట్టడం, దీంతో ఎమ్మెల్సీలకు వేతనాలు కూడా రావట్లేదట, సభకు రావాలనే ఆహ్వానాలు కూడా అందట్లేదట. ఇక తాము మా రాజీనామాలు చేసి ఏం ప్రయోజనం అనేదే వాళ్ళు ఏంటి ఇలాగ మౌనంగా ఉండిపోవాల్సిందేనా అనేది. మొత్తానికి చైర్మన్గా ఉన్న మోషేన్ రాజు మాత్రం ఈ వ్యవహారం విషయంలో ఏం చేస్తారు, ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు అనేది ఆయన పరిధిలోని అంశం. న్యాయస్థానాలు సూచించిన ఆయన నిర్ణయం తీసుకుంటారా లేదనేది ఫైనల్గా ఆయన విచక్షణాధికారం మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఆయన ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాల్సిందేనా.